నా మొగుణ్ణి నాకు కాకుండా చేసి నా కొంపలో కొంపు తిట్టావు కాదే మూదనాష్టపు.
టెక్నాలజీని ట్రెండింగ్ లో వాడుకుంటున్నారండి.
సమాజాన్ని సంకనాకిచ్చేస్తున్నారండి. ఇది నాతో బట్టలు దుప్పట్లు ఉతికించినందుకు దట్టమైన ముళ్ళున్న ఎత్తైన గుట్ల మీద అడ్డంగా పడుకోబెట్టి అడ్డగాడి తింటన్నట్టు తంతారు.
నీ అమ్మ కడుపు మాడ, నీ గిరుసు పగల, నేను తీసుకుని బొంకల్లో పెట్ట, నీ రైక పేంగ, నీ కొంప కూడా నువ్వు కూడా నాతో పాటే వచ్చావంటే. చెంబేడిదాన, నా మొగుణ్ణి నాకు కాకుండా చేసి నా కొంపలో కొంపు తిట్టావు కాదే మూదనాష్టపు. నా మొగుడు అంటాకులో అల్వా సుట్టి ఆప్యాయంగా తెచ్చేవాడే నాకు. ఇప్పుడు అంటాకు నా మొహాన్ని కొట్టి అల్వా నీ నోట్లో ఎట్టేలా చేసుకున్నావు కదే శాండాల. రూపాయి రూపాయి కూడెట్టి కష్టపడి కట్టుకున్న పెంకుటిల్లు నీకు పెట్టాడు. పొల్లటి పొడితే పడిపోయే పూరి గుడిసె నాకు తగలెట్టాడు. ఇదంతా నువ్వెట్టిన మందు వల్ల కాదటే రాబందు గొంతు. అమ్మో అమ్మో, నా పసాని పిడకల కోసం కుతంత పేడ కావాలని తట్టట్టుకొచ్చి నా మొగుణ్ణి తన్నుకుపోయావు కదే తడికిల సాటున రంకు సాగించే బజారు. ఏమైంది?
మమ్మగుణింతం లమ్మగుణింతం కలిపి చదివేలే. పేడకాలం పచ్చిబూతులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయే?
బూతులా?
లేకపోతే నీతులా?
అయ్యారు కాళ్ళు అడ్డం పడితే అడ్డంగా పడిపోతారండి, ఆగండి.
ఆగను. కియా కారు కానుకగా ఇచ్చి దానికి డ్రైవర్ని చేశారు. మొన్నటిదాకా పండగ పేరు చెప్పి పదువులు తిప్పారు, ఇప్పుడు సడన్ గా పెళ్లి అంటున్నారు. ఆ కారుకున్న 4 టైర్లు ఇప్పి సెరులో పడితేనే కానీ దానికి ప్రశాంతత ఉంచేలేరు.
నెట్ఫ్లిక్స్ లో కనపడతారంటే వెళ్ళొచ్చు కదండి.
అదొక దరిద్రం. దీని ఫ్రెండ్ పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకోవడమే ఓ శాండాలం అనుకుంటే దాన్ని చిత్రించి చూపించాలనుకోవడం ఇంకా శాండాలం. ఈ దారుణాన్ని నేను అస్సలు అంగీకరించను.
టెక్నాలజీని ట్రెండింగ్ లో వాడుకుంటున్నారండి.
సమాజాన్ని సంకనాకిచ్చేస్తున్నారండి.
మీరేంటి కందుకూరి వీరేశలింగం పంతుల కాపాడనీకి?
నరికేమంటావా జానికి?
ఏం బా కసరత్తా?
కాదు అగరత్తు చేది.
బా చికెన్ తెచ్చుకుందాం బా.
బర్డ్ ఫ్లూ అన్నాడు తెలుసా?
ఏ అవన్నీ సాదా సీదా జనాలు బా.
మనమేంటి మరి?
మానవాతీతులం.
ఏ తీతులు?
మానవాతీతులం.
ఈ తీటే కొంచెం తగ్గించుకో, ఏదన్నా సోకిందనుకో శ్మశానంలోకి ఈడ్చేస్తారు.
ఈడ్సర్లే గాని ఓ కోడట్టుకురా బా, కోసుకు తినేద్దాం.
దీన్ని డిజైన్ చేసేటప్పుడు బ్రహ్మదేవుడికి సరస్వతీదేవికి మధ్యలో ఏదో గొడవ ఉంటదిరా. ఆ మూడ్లో ఆకారం అందంగా చెక్కి ఆలోచనలు మాత్రం అడిగి మనుషులు ఇటేయడు.
బా
ఏమైంది? కేకలేరిసి కాలు రుద్దుకుంటున్నావు?
బా అక్కను వదిలే బా, దీంతో పడలేపోతున్నా.
ఆ డైలాగ్ నాది, నువ్వెందుకు కొడుతున్నావు?
నన్ను కొట్టింది కాబట్టి.
నువ్వెందుకు కొట్టావు?
కొట్టడం కాదు, ఇది చేసిన పనికి
ఏ జాంబీ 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 జాంబీ, పెళ్లి కావాల్సిన పిల్ల మీద ఏంటా ప్రవర్తన? ఎంత పెద్ద తప్పు చేసినా పసిపిల్లల మీద, పెళ్లి కావాల్సిన పిల్లల మీద అలా ప్రవర్తించకూడదు. చెప్ప చేయకుండా ఎక్కడొక్కడికి దుబ్బేస్తారు.
మరేం చెయ్యాలో?
నొచ్చుకోకుండా నచ్చ చెప్పాలి, తప్పు చేస్తే సరిదిద్దాలి.
బిజినెస్ లో పెట్టిన 50 లక్షలు దొబ్బెట్టిందంట.
ఏంటన్నా?
ఎక్స్ట్రా ఇంకో 10 లక్షలు ఎక్కడో అప్పు కూడా చేసిందంట.
దీని ఎక్కమ్మ 50 లక్షలు దొబ్బెట్టేసి ఎర్రిబొగుల దానిలో ఎలా చూస్తుందో చూడు. దీన్ని పేక్ కొరకడం కాదు, నిలువున నరికేయాలి.
ఏమండి, ఎంత పెద్ద తప్పు చేసినా పసిపిల్లల పట్ల, పెళ్లి కాని ఆడపిల్లల పట్ల అలా ప్రవర్తించకూడదండి. చెప్ప చేయకుండా ఎక్కడికైనా దొబ్బేస్తారు.
దొబ్బెత్తే దొబ్బైన దరిద్రులు పొద్దు 50 లక్షలు దొబ్బెట్టేసాక ఆడపిల్ల లేదు, కోడి పిల్ల లేదు, కోసి పారేత్తమే. మొన్న ఒక వీడియో చూశాను రా, దాని మొగుడు దాన్ని ఏమి అన్ననుకుంటా, ఒకవేళ అన్నా ఇది అందనుకుంటా. కుటుంబం అంతా కూర్చుని కన్నీళ్ళు పెట్టుకుంటుంటే శవాన్ని పంచినామా చేసినట్టు వీడియో చేస్తుందేట్రా.
ఛా, వరస్ట్ పిల్ల.
ఇంతకు ముందు బయట కొంచెం పక్కకి జరిగితే చాలు, అయ్యి బాబోయ్ నన్ను ఎవరు చూసారని వారం రోజులు ఈదుల్లోకి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు చూపెత్తానండి.
दिल्ली के इंडिया गेट पर एक लड़की की अश्लील वीडियो काफी वायरल हो रही है।
నేను అర్జెంట్గా ఢిల్లీకి వెళ్తా.
ఏళ్ళు గోసిగుడ్డ ఎట్టు కొడతారు.
అమ్మో వద్దులే.